శ్రీమాత్రే నమః. తోటకూర కిచిడి. బియ్యము, పెసరపప్పు, తోటకూర, క్యారెట్, బంగాళదుంప, మిరియాలు, అల్లం, మిరపకాయ ఇవన్నీ రెడీ చేసుకుని తోటకూరని కట్ చేసుకుని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ముందర పెసరపప్పుని కొంచెం వేయించేసి కడిగి పెట్టుకోవాలి. బియ్యం కూడా ఇలా తడిపేసుకోవాలి. ఇవి కేజీన్నర బియ్యం. పోపు పెట్టేసుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర, మిరియాలు, అల్లం ముక్కలు ఇవి కొంచెం వేగాక ఇందులో క్యారెట్, బంగాళదుంప వేగాక తోటకూర కూడా వేసేసి వేయించాలి బాగా. అప్పుడు ఇవి ఇవి పెసరపప్పు వేయించి పెట్టుకున్న పెసరపప్పు కూడా కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేయాలి. ఇప్పుడు నేను విడిగా వేయించేసాను బంగాళదుంప, క్యారెట్. లేట్ అవుతుందని వేరే బాణల్లో పెట్టి వేయించుతున్నాం. ఇది కుక్కర్లో రెడీ చేద్దాం, ఈలోపు స్పీడ్గా అవుతుందనేసి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. తగినంత పసుపు, ఉప్పు వేసుకొని ఇవన్నీ వేగాక ఒకటికి రెండు బియ్యం కేజీన్నర బియ్యానికి మళ్ళీ పెసరపప్పు కూడా ఒక ఒకటికి రెండు మూడు, అంటే మరీ పొడిగా కావాలంటే రెండు సరిపోతాయి, కొంచెం మెత్తగా అనిపిస్తే ఒకటికి మూడు వరకు లెక్క, ఎవరిష్టం వాళ్ళది. వేసేసి అన్నీ కలిపేసి ఇట్లా గిన్నెలో వేసేసాను మొత్తం. ఇంకా దీంట్లోకి కొత్తిమీరలు అలాంటివి ఏం అవసరం లేదు, వెల్లుల్లిపాయ పేస్ట్లు అలా ఏం లేకుండా ఒట్టి అల్లం ముక్కలు మిరియాలతోటి. ఇది డిన్నర్కి తీసుకోవడానికి బాగుంటుంది ఈ ఫుడ్. ఇది ఒక ఇరవై మంది కోసం చేసాం మేము ఈరోజు. Thank you all.